సార్.
నీళ్ళు పెరిగినట్లు బాగానే.
హలో
హలో,
సార్ చెప్పండి సార్.
నీళ్ళు పెరిగినట్టున్నాయి కదా, 2 ఇంచులకు ఎక్కువనే ఉన్నాయి అనిపిస్తున్నాయి.
కొద్దిగా పెరిగిన సార్.
వచ్చిన ఈయనే ఉన్నా వీడియో తీద్దామని నీ ఫోన్ కట్ చేసి.
అవునా? ఆ 2 ఇంచులు అని చెప్పి నేను నీళ్ళు చూస్తే
ఫస్ట్ అంతే ఉండే, 270కి అట్లా ఉండే, వెనక మళ్ళీ కొద్దిగా పెరిగింది.
ఫస్ట్ అంతే ఉన్నా అంట, పెరిగిందంట మళ్ళీ.
మంచిగా వచ్చినాయి, లోపల బాగా వచ్చినాయి. 330 వరకు కొట్టి అన్న లాస్ట్ ఇంకా 330 వరకు కొట్టి ఆపి.
సరే సరే సరే
330.
నాకు వీడియో కొంచెం ఎక్కువసేపు పెట్టి అన్న.
నేను ఇప్పుడు పెడుతున్నాలే.
సరే.
Welcome to Sri Lakshmi ground water detectors.
పేరు చెప్పన్న.
రాములు,
ఏ ఊరు ఇది?
ఇందకోడు, నర్వ, నారాయణపేట.
మండలం, జిల్లా? మీది ఎన్ని ఎకరాల్లో ఇప్పుడు మనం సర్వే చేసినాం?
8 ఎకరాలన్నర, 9 ఉంటుంది మన.
మనం ఓన్లీ తిరిగింది, మనం చేసింది,
అంత కలిసి 9 ఎకరాలు ఉంటుంది.
మనం మధ్యలో పత్తి తీసిపెట్టినాం కదా.
పత్తి తీసిపెట్టే 4.5 అవుతుంది. అది ఇది.
4.5 అవుతుంది. అందులో మనం ఒక 5 తోల స్కాన్ చేసినాము. ఎన్ని పాయింట్లు? 11 పాయింట్లు ఇచ్చినాం.
11 ఇచ్చి.
అందులో ఎందులో మంచి గ్యాప్లు ఉన్నాయి, ఎందులో పెద్దగా ఉంది, ఎందులో మామూలుగా ఉంది అనేది ఫుల్ రిపోర్ట్ ఒక 2 రోజులు ఇస్తా.
సరే సరే సరే
ఈరోజు నైట్ వరకు అన్నా రేపు మా పొద్దుగల వరకు ఇస్తా. మనం చెప్పిన దాన్ని బట్టి బోర్ వేసుకోవాలి.
సరే.
ఓకేనా? వీడియో తీయలే. హలో,
సార్. 270కి తగిలి సార్ water.
270లో అయింది.
270కి తగిలి వచ్చి నీళ్ళు వచ్చినాయి.
Okay okay okay. నమ్మకం
ఇక ఎంత 300 వేసి తీద్దామా సార్ ఎట్లా?
లే లే పోవాలి పోవాలి
ఏం సార్
పోవాలి, వేయాలి.
ఎంత సార్? నాకు ఇంటే గాలికి పోయేవి.
రెండు ఇప్పుడు 270 కాడ వచ్చినాయి కదా,
ఏం సార్
330 వరకు ఆపకు.
330 వేసినా సార్?
330 వరకు ఆపకు.
సరే సరే 330 వేసి తీపిచ్చినా మరి ఎట్లా?
330 వరకు
330 330 వేస్తారు. ఓకే, 330 అయితే తీసినా సార్ మరి అట్లా?
నువ్వైతే 330 వరకు నాకు ఇప్పుడు అయిపోయింది మొత్తం.
ఇప్పుడైతే 300 అయితే చేసి రాడేస్తే
300 అవుతుందా? ఎన్ని ఇంచులు? 2 వచ్చినాయా?
2 ఇంచులు వచ్చినాయి నీళ్ళు.
పోని పోని కింద ఇంకో గ్యాప్ ఉంది, ఆపకు, ఎందుకంటే water వచ్చినాయి కదా.
వచ్చింది 270కి వచ్చినాయి.
కింద
2 రాళ్ళు అయితే 300 అవుతుంది ఇక.
తాడు దించడానికి కూడా మళ్ళా మోటార్ దించడానికి ఖాళీ ఉండాలి కదా.
30 ఇంకా 3 30 ఇంకా 3 2 రాళ్ళు తీస్తే అయిపోయి ఇంకా.
ఇంకో 2 రాళ్ళు దించు, నాకు మళ్ళీ వీడియో పెట్టు.
సార్
300 దాటినాక వీడియో పెట్టు మళ్ళీ.
సార్
నీళ్ళు పెరిగినట్లు బాగానే.
హలో
హలో,
సార్ చెప్పండి సార్.
నీళ్ళు పెరిగినట్టున్నాయి కదా, 2 ఇంచులకు ఎక్కువనే ఉన్నాయి అనిపిస్తున్నాయి.
పెరిగినా సార్.
వచ్చిన ఈయనే ఉన్నా వీడియో తీద్దామని నీ ఫోన్ కట్ చేసి.
అవునా? ఆ 2 ఇంచులు అని చెప్పి నేను నీళ్ళు చూసి
ఫస్ట్ అంతే ఉండే, 230కి అట్లా ఉండే, ఎంత మళ్ళీ.
ఫస్ట్ అంతే ఉన్నా అంట, పెరిగిందంట మళ్ళీ.
మంచిగా వచ్చినాయి, లోపల బాగా వచ్చినాయి. 330 వరకు కొట్టి అన్న లాస్ట్ ఇంకా 330 వరకు కొట్టి ఆపి.
సరే సరే సరే.
330.
నాకు వీడియో కొంచెం ఎక్కువసేపు పెట్టి అన్న.
నేను ఇప్పుడు పెడుతున్నాలే.
సరే.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెదిగెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు వండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
కదిలే.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుతురు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం.
నడిగుండెల్లో నిప్పుంది మండించు దాన్ని, ఆ మంటల్లో వెలిగించు నీ రేపటిని. సుడిగుండాలు ఎదురైనా లెక్కించకుదేని, ఎదురీదాలి చేరాలి లక్ష్యాలని. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ముక్క చెక్కలుగా విరిచేయి నీకెదురు పడిన చిక్కులని, ఉక్కు రెక్కలతో ఎగరై నిన్ను నమ్ముకున్న నీ కలని. అదిగో ఆకాశం నీ హద్దురా, దాన్నందే అవకాశం వదలొద్దురా.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.